Hi guys, welcome to Pet Lover 07. Guys, ఇదే సాదా. ఇది ఈ సాదా పావురం అయితే వదులుదాం అనుకుంటున్నాం ఈరోజు. హోమర్ పిజియన్ ఎవరైనా వదులుతారు, సాదా పిజియన్ని వదిలి టెస్ట్ చేసేవాడే ఒక రేంజ్ ఉంటుంది అన్నట్టు వదులుతున్నా. అది ఎలా ఉంటుంది ఏంది అనేది మీరు కామెంట్ చేయండి, ఎలా ఉంది వీడియో అనేది. ఈ సాదా గాయస్, సాదా చూసుకోవచ్చు. మొత్తం చూపి మొత్తం గాయస్. ఇదిగో ఇదే వదులుతున్నాం మనం. ఈ రెండు గుర్తు పెట్టుకోండి. ఇది రెక్కలకి బ్లూ కలర్ అయితే వేసాము గాయస్. బ్లూ కలర్ ఏ కలర్ అయినా వేయొచ్చు, కానీ వేసే వీడియో మాత్రం మీరు పోస్ట్ చేయొద్దు, స్ట్రైక్ అయితే వస్తుంది. నాకు ఆల్రెడీ వచ్చింది. మీరైతే అలా చేయొద్దు గాయస్. ఓకే, ఇది వదులుదాం మనం ఈరోజు. అది వచ్చిందా రాదా అది సస్పెన్స్, నాకు కూడా తెలియదు, ఎంతవరకు అది వదిలింది లేదు. ఈరోజు ఆ ప్రయోగాన్ని కూడా చెప్పొచ్చు. ఓకే గాయస్, తీసుకెళ్ళి వదులుతాం. మీకు రన్నింగ్ లో కూడా వీడియో పెడతాను నేను బైక్ మీదని. హాయ్ గాయస్, తీసుకెళ్తున్నా. 3 km వదిలిపెడదామని. ఇదే స్టార్టింగ్ కదా, సాధారణ ఇప్పుడు వదిలిపెట్టలా. 3 kmకి వస్తుందో రాదో చూడాలి. మాకు చాలా చాలా సస్పెన్స్ గా ఉంది గాయస్. మీరు ఈ వీడియో వాచ్ చేస్తే మీకు అర్థమైంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని 3 km జర్నీని కొంచెం స్పీడ్ స్పీడ్గా కంప్లీట్ చేస్తాం గాయస్. వీడియోలో కొంచెం అర్థం చేసుకోగలరు గాయస్. మీరు ఎప్పుడైనా ఈ వీడియో సాదా పవర్ అని వదిలి మీరు ఎప్పుడైనా ట్రైనింగ్ ఇస్తే కామెంట్ చేయండి గాయస్. అది వచ్చిందా రాలేదా ఒక్కోసారి కొన్ని రావు అన్నారు. హోంవర్క్సే వస్తాయి, సాదాలు రావు, అవి వదిలిపెట్టకూడదు అన్నారు. కానీ మేము వాటి మీద చూపించే ప్రేమ, వాటి మీద చూపించే ఇంట్రెస్ట్, వాటిని బట్టి మాకేదో చిన్న నమ్మకం అయితే ఉంది అవి ఎక్కడికి పోయినా వస్తాయని. అందుకోసం ఇప్పుడు వదిలిపెట్టి ఒకసారి చూద్దాం అనుకుంటున్నాం. ఆల్రెడీ 1 కిలోమీటర్ రీచ్ అయిపోయాం గాయస్.
అనుకుంటున్నా. కొంచెం సపోర్ట్ చేయండి గాయస్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఛానల్ ఏదైనా ప్రమోషన్ చేయాలన్నా చేస్తాను గాయస్, చెప్తాను. మీరు కామెంట్ చేయండి మీ ఛానల్ వీడియోలో చెప్తాను నేను. ఫాలో అవ్వండి సబ్స్క్రైబర్స్కి. మా సబ్స్క్రైబర్స్ ఎంత మంచి వాళ్ళంటే 2 కిలోమీటర్కి రీచ్ అయిపోయాం గాయస్. 3 కిలోమీటర్ ఇది కొంచెం దూరంలో మనకి 3 km అయితే కంప్లీట్ అయింది. అప్పుడు వదులుదాం. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది గాయస్. మీరు ఈ వీడియో మొత్తం పూర్తిగా చూస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా గాయస్. మీరు లైక్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తా. కొంచెం లైక్ చేయండి గాయస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు అనుభవం ఉన్న వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు మ్యాక్సిమం చాలా మంది 50-70% అది రాదనే చెప్పారు. కానీ మా ప్రేక్షకుల కోసం వీడియో చేయక తప్పట్లేదు. ఎక్స్పెరిమెంట్ అయినా అనుకోవచ్చు, ఇంకా ఎందుకు రిస్క్ అని మీరు అనుకోవచ్చు. కానీ మాకైతే 100% వస్తుందని నమ్మకం మీద వదులుతున్నాం. 3 కిలోమీటర్స్ రీచ్ అయిపోయాం గాయస్. 3 కిలోమీటర్ అయితే రీచ్ అయిపోయాం, చేసాం. మీరు చూడొచ్చు, బైపాస్కి వచ్చేసాం గాయస్. లోపల నుంచి బైపాస్కి అయితే వచ్చేసాం. 3 కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. సరే మీకు ఆ పిజిన్ అయితే పిజిన్ని బర్డ్స్ని లొకేషన్ చూపిస్తాం. పిజిన్ కూడా మీరు ఒకసారి చూడొచ్చు గాయస్. చూడండి, మేము అయితే వచ్చేసాం. 3 km complete. Okay guys, ఇదిగో పిజియన్ 3 km reach అయినాక మళ్ళీ ఒకసారి మీకు వీడియో అయితే చూద్దామని చూపిస్తున్నా. ఇదిగో గాయస్, అదే blue colour. Okay okay guys, వదిలిపెడుతున్నా. మీరు సపోర్ట్ చేయండి, మీకు కామెంట్ చేయండి. ఓకే గాయస్, మేము అనుకున్న డైరెక్షన్ కాకుండా వేరే డైరెక్షన్కి అయితే వెళ్ళిపోయింది. అది వస్తుందో రాదో కూడా మాకైతే నమ్మకం లేదు. హాయ్ గాయస్, వదిలిపెట్టి వెళ్తున్నా, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నా. అది వచ్చిందా రాలేదా అని మా వాడికి ఫోన్ చేస్తున్నా కూడా వాడు అదే లిఫ్ట్ చేయట్లేదు.
అయితే మనకి ఇటే వస్తుందని నమ్మకం అయితే లేదు గాయస్. అది ఎటైనా రావచ్చు లాఫ్ట్లోకి. అప్పటికప్పుడు అయితే వీడియో తీసి చేయాలంటే కొత్త వాళ్ళకైతే బాగా రిస్క్ అయింది గాయస్, అది తీయలేరు, మీరు చేసిన శ్రమ అంతా వృధా అయింది. ఇప్పుడు ఇంటికి వచ్చేసాం, దగ్గరలో ఉన్నా. పిజన్ అయితే వచ్చిందా రాలేదా నాకైతే టెన్షన్. ఇంటికైతే వచ్చేసాం గాయస్, కొంచెం దూరంలోనే ఉంది. లాఫ్ట్కి అయితే వచ్చేసాం, pigeon loft. మనమే వచ్చేసాం, చూద్దాం ఒకసారి. పైకైతే వెళ్తున్నాం గాయస్. వచ్చేసిందా? చాలాసేపు అయిందండి గాయస్ వచ్చి కూడా. చూడొచ్చు, అది లోపల గుడ్ల మీద కూడా వెళ్ళిపోయింది అది. ఓకే, వీడియో అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం గాయస్.